శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతి బ్రాహ్మణ సమాజం ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రతి సంవత్సరం ఉగాదికి వివిధ రంగాలలో నిష్ణాతులైన బ్రాహ్మణులకు పురస్కారాలను అందజేయడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని Tirupati త్యాగరాజ మండపంలో ఆదివారం సాయంత్రం Tirupati లోని వివిధ రంగాలలో ప్రతిభ కనపరిచిన బ్రాహ్మణులకు ఉగాది పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి, స్విమ్స్ ఉపకులపతి మరియు సంచాలకులు డాక్టర్ ఆర్వి కుమార్ హాజరై పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి బ్రాహ్మణ సమాజం అధ్యక్షులు భీమాస్ బాలాజీ, భీమాస్ అశోక్, కార్యదర్శి కొత్తపల్లి అజయ్, కొత్తపల్లి విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు doctor Chakravarthi Raghavan, doctor Simharaju Dakshinamurthy Sharma, doctor Narasimhacharya, Tirupati బ్రాహ్మణ సమాజం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
సిద్ధంగా మనకి బ్రాహ్మణ సమాజం ఇక్కడ ఉంది. ఆ బ్రాహ్మణ సమాజంలో ఉగాది పురస్కారాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఎందరో మహానుభావులకి ఇక్కడ సత్కారాలు చేస్తున్నారు. బాలాది సుభాషితం అన్నట్టుగా ముకుంద అనేటువంటి చిన్న శిశువుకి కూడా ఇక్కడ ఈ పురస్కార వితరణ చేయడం ఈ సమాజం, ఈ బ్రాహ్మణ సమాజం యొక్క గొప్ప విశేషమైనటువంటిది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ప్రారంభిస్తున్నారు. దీనికి అందరి సహకారాలు అంది ఉన్నాయి. దీని మన కార్యాచరణ చేస్తుండేటువంటి సభాధ్యక్షులు బాలాజీ గారికి, అలాగే సచివులు మన అజయ్ కుమార్ గారికి, విత్తాధికారికి, ఇంకా ఉండేటువంటి రాఘవన్ మొదలైన వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ.
మహాభారత యుద్ధంలో భీష్ముడు 10వ రోజు వచ్చేటప్పటికి చండప్రచండంగా మొత్తం పాండవ సేననంతటినీ 1,00,000 మందిని రోజుకు చొప్పున తుడిచిపెట్టడం మొదలుపెట్టాడు. దాంతో శ్రీకృష్ణుడు నేను ఆయుధం పట్టను అని ప్రతిజ్ఞ చేసిన వాడు అక్కడ నేను నేడు భీష్ముని చంపుదు నిన్ను గాతు అని చెప్పి కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి అని ఆయన చక్రం తీసుకొని బయలుదేరాడు. అంటే ధర్మానికి కానీ ఎప్పుడైనా హాని జరిగినా గ్లాని జరిగినా చూస్తూ ఊరుకోకూడదు, దాన్ని ధర్మాగ్రహము అంటారు. అందువల్ల ఎవరన్నా మంచి కోరి చేసేటువంటి కోపం కానీ, అలాగే ధర్మానికైనా హాని కలుగుతున్నప్పుడు కోపం రాకపోవడం తప్పవుతుంది. అందువల్ల ఈ కోపం గురించిన సరైన యుక్తాయుక్త విచక్షణ చేసుకొని సరైన సమయంలో కోపాన్ని ఒక టూల్గా వాడుకోవాలి అనేది క్రోధినామ సంవత్సరం మనకిస్తున్నటువంటి గొప్ప సందేశం.